హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఇంట్లో ఎక్కువగా పచ్చి కొబ్బరి ఉంటే వాటితో రుచికరమైన లడ్డూలను ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ పచ్చి కొబ్బరే కాకుండా నువ్వులు, పల్లీలు, బెల్లముతో కలిపి చేసే ఈ లడ్డూలు రుచిగా ఉండడంతో పాటు చాలా సులువుగా కూడా తయారు చేసుకోవచ్చు. వీటన్నిటిని కలిపి తీసుకోవడం వలన మనకి ఐరన్ శాతం కూడా పెరుగుతుంది, రక్తహీనత సమస్యలు కూడా తగ్గుతాయి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా ఒక సగం చిప్ప కొబ్బరి ముక్కను తీసుకొని సన్నని ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లోకి ఒక ముప్పావు కప్పు పల్లీలను తీసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవడం వలన పల్లీలు మాడతాయి, చక్కగా వేగవు. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక పావు కప్పు వరకు నువ్వులను తీసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దూరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ముందుగా వేయించుకున్న పల్లీలను తీసుకొని చక్కగా పొట్టు తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ముందుగా వేయించుకున్న నువ్వులను కూడా వేసుకొని ఈ రెండింటిని మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన పల్లీలు అక్కడక్కడ తగులుతుంటే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా తీసుకొని వాటిని కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి ప్లేస్లో కావాలంటే ఎండు కొబ్బరిని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ బెల్లాన్ని పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. దీనికి బెల్లాన్ని పాకం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ని తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యి వేడయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని 2 కప్పుల వరకు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నప్పుడు కొబ్బరి తురుములో ఉన్న తడి అంతా పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని తీసుకొని వడగట్టుకోవాలి ఇందులో పోసుకునేటప్పుడు, ఎందుకంటే బెల్లంలో ఏదైనా చెత్త లాంటివి ఉంటే వచ్చేస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. కొద్దిసేపటి తర్వాత కొంచెం గట్టిపడ్డ తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకొని పౌడర్ చేసి పెట్టుకున్న పల్లీల నువ్వుల పొడిని వేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. ఇలా గట్టి పడడానికి మనకు ఒక 5 నిమిషాల వరకు టైం అయితే పడుతుంది. 5 నిమిషాల తర్వాత చూస్తే ఈ మిశ్రమం మొత్తం గట్టి పడుతుంది. ఇప్పుడు కొద్దిగా తీసుకొని చూస్తే ఉండలాగా వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. ఇలా ఉండలాగా వచ్చేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకు నచ్చిన సైజులో లడ్డులాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ లడ్డులాగా చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి.
అలా చేసి పెడితే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.